హైదరాబాద్ను అభివృద్ధి చేశాం, మళ్ళీ చేస్తాం. హైదరాబాద్ ఇప్పుడు ఇదొక మహానగరం. యువతకు వేలల్లో IT ఉద్యోగాలిస్తున్న హైటెక్ సిటీ, అభివృద్ధికి అద్దంలా నిలిచే సైబర్ సిటీ, అంతర్జాతీయ విమానాశ్రయం, ఎంఎంటీఎస్ పరుగులు, ఫ్లైఓవర్లు, మల్టీప్లెక్స్లు, బిజినెస్ స్కూళ్లు, అంతర్జాతీయ వ్యాపార సంస్థలు. హైదరాబాద్లో ఇంతటి అభివృద్ధికి బాటలు వేసింది నూటికి నూరు పాళ్లు తెలుగుదేశం ప్రభుత్వమే. పంతొమ్మిది వందల తొంభై ఐదులో హైదరాబాద్ నగరంలోని IT సెక్టార్లో ఉన్న ఉద్యోగాలు ఐదు వేలు. రెండు వేల మూడు నాటికి ఆ ఉద్యోగాల సంఖ్య పది లక్షలకు చేరింది. భాగ్యనగరం సాక్షిగా ప్రజల ఉపాధి అవకాశాలపై తెలుగుదేశం పార్టీ వేసిన ముద్ర ఇది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu Andhra Pradesh vision twenty twenty పేరుతో ఒక దార్శనిక పత్రాన్ని విడుదల చేశారు. రెండు వేల ఇరవై లక్ష్యంగా నాడు తాను చేయాలని భావించిన అభివృద్ధి పథకాలు, సంక్షేమం, IT, infrastructure రంగాల్లో అభివృద్ధి ప్రణాళికలు మొదలైన ఆలోచనలను ప్రకటించారు. తన ఆలోచనలకు చంద్రబాబు ఇచ్చిన తొలి రూపమే సైబరాబాద్. అప్పటి వరకు హైదరాబాద్, సికింద్రాబాద్ అనే జంట నగరాల సరసన అత్యాధునిక అభివృద్ధికి ప్రతీకగా నిలిచింది సైబరాబాద్. IT రంగంతో పాటు నానక్రామ్గూడలో లక్షల మందికి ఉపాధిని ఇస్తున్న అద్భుతమైన ఆర్థిక నగరం ఏర్పాటుకు కృషి చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే. అలాగే నాడు తెలుగుదేశం పార్టీ పట్టుబట్టి ఐఆర్డీఏ అనే కేంద్ర సంస్థను హైదరాబాద్ నగరానికి తీసుకురావడంతో బీమా సంస్థలు నగరానికి వరుసగట్టాయి. హైదరాబాద్ను బయోటెక్నాలజీ హబ్గా చేయడంలో కూడా తెలుగుదేశం పార్టీ కృషి మర్చిపోలేనిది.
జీనోమ్ వ్యాలీ అనేది ఒకటి ఉంది అధ్యక్ష. జీనోమ్ వ్యాలీ ఒక పన్నెండు వందల ఎకరాల స్థలంలో విస్తరించి ఉంటే వ్యాక్సిన్స్, బయోటెక్స్ అక్కడ, బయో బయోటెక్ కంపెనీస్ అక్కడ రీసెర్చ్ చేస్తూ ఉన్నాయి అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు జీనోమ్ వ్యాలీని ప్రారంభించారు.
వెయ్యి మాటలెందుకు, మామూలు డిగ్రీ చదివిన వ్యక్తి హైదరాబాద్ వస్తే ఉపాధి దొరుకుతుంది అనే భరోసా ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే. అందుకే హైదరాబాద్ ప్రజలను ఓటు ఇమ్మని అడిగే హక్కు తెలుగుదేశం పార్టీకి ఉంది. హైదరాబాద్ను అభివృద్ధి చేశాం, మళ్లీ చేస్తామంటున్న తెలుగుదేశం పార్టీని జీహెచ్ఎంసీ ఎన్నికల్లో గెలిపించండి. హైదరాబాద్ నగరాన్ని ప్రపంచపటంపై సగర్వంగా నిలబెట్టండి.